ఇప్పుడు మీరు అందరు కూర్చున్న చోటే ఆవరణం అండి. ఈ ఈ ఆవరణకు ఉన్నటువంటి ప్రధాన ద్వారమే క్రీస్తు అండి. ఆయన యొక్క బలిపీఠమే, అంటే కలవరి శిలువ మీద బలి అయినటువంటి బలిపీఠమే ఇక్కడ బలిపీఠం అండి. ఈ బలిపీఠం మీద ఆయన బలి ఉంటుంది. ఇక్కడి నుంచి రక్తం ఊటగా ఉంటుందండి. ఇందులోకి రావాలి, ఈ ఊట దగ్గర రావాలంటే ఖచ్చితంగా మనం గంగాళంలో ఉన్నటువంటి నీటి ద్వారా శుద్ధి చేసుకుని క్రీస్తు రక్తము ద్వారా మనం కడుగుకునేవారమునే ఉండాలి. వాక్య శుద్ధి ఉండాలి, దేవుని యొక్క ఆయన యొక్క రక్తంతో శుద్ధి చేసుకునే వారమునే ఉండాలి. అందుకే వాక్యము కావాలి, అలాగే క్రీస్తు రక్తము కూడా మనకి కావాలండి. ఇది మార్గం అండి. దేవుని సమీపించాలంటే ఇది మార్గం. ఈ మార్గం కాకుండా వేరే మార్గంలోనూ ఎవరు కూడా సమీపించడానికి ప్రయత్నం చేస్తే వారు ఖచ్చితంగా దేవుని తీర్పుకి లోను కావాల్సి వస్తుందండి. ఒకసారి మనం